పెద్దలకి మా నాన్నగారు వాళ్ళంతా తెలుసు. ఇవన్నీ ఒక ఎత్తండి. ముందు నా నేపథ్యం చెప్పలేను, ఎందుకంటే ఇవాళ ఫ్రంట్లో ఉంటూ కొంత వేడి కాక అంతా మాకు తగులుతుంది. ఆ కాక యొక్క నేపథ్యంలో మీకు కొన్ని వివరాలు చెప్పాలనే ఆలోచనలో నేనున్నాను. జన్మంతా కొంచెం అదృష్టం కొద్దీ ఈ కులంలో నేను పుట్టాను. ఈ కులంలో పుట్టాలి, ఆ కులంలో పుట్టాలని పుట్టేటప్పుడు ఎవరికి ఆప్షన్స్ ఉండవు. పుట్టాక మన కులం వస్తుంది. అలాగా నా అదృష్టం కొద్దీ నా తల్లిదండ్రులకి నేను ఈ కమ్యూనిటీలో పుట్టడం జరిగింది. నేను పుట్టేటప్పటికి ఏమనాలి, సంపన్న కుటుంబంలో పుట్టాను. నేను పుట్టడమే ఓ సంపన్న కుటుంబంలో పుట్టాను. నేను పుట్టిన రోజుకి 1974లో డిసెంబర్ నెలలో పుట్టాను. ఆ డిసెంబర్ నాటికి మా అమ్మకి నాన్న అయినటువంటి కడియాల వెంకటేశ్వరరావు ఆ రోజుకే ఒక సువర్ణవర్తక సంఘానికి ప్రెసిడెంట్. అంటే బంగారు కొట్లకి ఆయన జిల్లా ప్రాప్తంగా, అంటే జిల్లాలో ఎన్ని కొట్లు అయితే ఉంటాయో అన్ని కొట్లకి కూడా ఆయన ప్రెసిడెంట్. ఇటుపక్కకు వచ్చినప్పటికీ మా నాన్న 1974 నాటికి ఆయన అప్పటికే ఇండస్ట్రియలిస్ట్. మా నాన్న నేను పుట్టక ముందే మా నాన్న బీఎస్సీ చదువుకున్నటువంటి గ్రాడ్యుయేషన్. అంటే ఒక ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక లగ్జూరియస్ లైఫ్ అనుభవిస్తున్నటువంటి కుటుంబంలో నేను పుట్టాను. ఇవాళ ప్రవీణ్ వచ్చాడు, ఏం చేశాడు సంఘానికి, ప్రవీణ్ వచ్చాడు ఏం చేశాడు అని కొన్న ప్రశ్న ఒకటి వేస్తున్నారు. ప్రవీణ్ వచ్చి ఏం చేస్తాడు, ఎవడికి ఏమి చేసేదే ఉండదు. ప్రవీణ్ ఒక చిన్న కుర్రోడు మాత్రమే. నేనేం సంస్థను కాదు, వ్యవస్థను కూడా కాదు. కానీ మంచి కుటుంబంలో పుట్టి కులం అంటే అభిమానంతో ఉండి కులానికి ఎప్పుడైనా చేదోడు వాదోడుగా ఉండవలసి వస్తే కనుక ఉండేటట్టుగా నన్ను తీర్చిదిద్దినటువంటి వ్యవహారం నడిచింది. మా తాతలు కడియాల వెంకటేశ్వరరావు కానీ, లేకపోతే వీర వెంకటరావు కానీ, సోమరాజు గారు కానీ, వీళ్ళంతా కూడా కులం కోసమే ప్రాకులాడినటువంటి వ్యక్తులు. వీళ్ళు అడుగుజాడల్లోనే మా నాన్న కూడా నడిచాడు, అల్లుడిగా మా నాన్న కూడా నడిచాడు. అలాగే పెద్దలు కొంతమంది తెలిసే ఉంటుంది మా నాన్న, అది ఆయన చెప్పినట్టుగా ఆయనకి ఈయనకి తెలిసినట్టుగా మా నాన్న కొంచెం ఉద్రేకపరుడు, కొంచెం ఆవేశపరుడు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు, కుండ పగలగొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. దానిలో మా నాన్న కూడా జనరల్ సెక్రటరీగా, ఈ కమ్యూనిటీకి జనరల్ సెక్రటరీ అంటే ప్రారంభించినప్పుడు 1987లో ఈ సంఘాన్ని పెట్టినప్పుడు దానికి జనరల్ సెక్రటరీగా వ్యవహరించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మా ఇంట్లో ఇప్పుడు మనం ఎలా మీటింగ్ పెట్టుకున్నాం, అలాగే RAJAHMUNDRY నుంచి ఉన్నటువంటి కుల పెద్దలందరూ కూడా మా ఇంటికి తరచూ వస్తూ నడుస్తున్నటువంటి వ్యవహారం. ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూసినటువంటి నేపథ్యం నాది, చిన్ననాటి నుండి కూడా. అంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఇవాళ ఈయన వయసులో పెద్దోడు, ఈయన 13 సంవత్సరాల వయసు ఉంటే ఎలా ఉంటుందో అలాగే టీ కప్పులు పుచ్చుకుంటూ పెద్దలందరికీ టీలు మోసుకుంటూ వెళ్తూ తాత అనేవాడిని తాత అని, బాబాయ్ అనేవాడిని బాబాయ్ అనుకుంటూ నడుచుకున్నటువంటి వ్యక్తిని నేను. అలాగే గౌతు లచ్చన్న గారు వచ్చినా, లేకపోతే మేడూరు సత్యనారాయణ గారు ఉన్నా, కావూరు భాస్కర్ రావు ఉన్నా, లాలా చెరువులో సూర్యప్రకాశ్రావు వచ్చినా, వెలిగండ్ల పాండురంగారావు వచ్చినా, ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్లోనే పక్క రోడ్లోనే ఉంటాడు వెలిగండ్ల పాండురంగారావు, వెనకాల జైలు రోడ్లో ఉంటాడు వెలిగండ్ల పాండురంగారావు, ఆయన వచ్చిన, కాండ్రేగుల ధర్మరాజు గారు అని ఒక ఫారెస్ట్ రేంజర్ కింద పనిచేశాడు ఆయన, ఆయన వచ్చిన, జైలు సూపరింటెండెంట్గా పనిచేశాడు గొడవలయ్య గారు వచ్చిన, ఇలాగ అందరూ కూడా మన ఇంటికి రావడం, వాళ్ళతో పాటు కులం గురించి అప్రూట్మెంట్ బయటికి తీసుకురావాలన్న తపనతో ఉన్నటువంటి వ్యక్తులతో మనం మమేకమయ్యి ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి వ్యవహారాలు. ఈ నేపథ్యంలో మనకి ఏంటంటే, నేను చదువుకున్న చదువు ప్లేటర్ చదువు. నేను చదువుకున్న చదువుకి నేను ఆ రాయల్ ప్రొఫెషన్ చేసుకుంటే నా బతుకు రాయల్గా బతుకు నడిచి వెళ్ళిపోద్ది. రాజకీయం చేయవలసిన అవసరం ఏముంది? సంపన్నుడి కుటుంబంలో పుట్టినప్పుడు డబ్బుతో పనే ఉంది, సంపాదించవలసిన పని లేదు. ప్రొఫెషనల్గా నేను ఒక అడ్వకేట్ని, నా భార్య కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇవన్నీ కూడా జరుగుతున్నప్పటికీ కూడా రాజకీయం అన్నది ఏంటంటే, రాజకీయం రాజకీయం కింద రాలేదు. మేము ఎలా వచ్చామంటే ఈ కుల సంఘాలతో ఉన్నటువంటి నేపథ్యంలో, కుల సంఘాలతో ఉన్నటువంటి అనుబంధంతో వీళ్ళు మన వాళ్ళకి అందరికీ చేసుకోవాలంటే ప్రతిదానికి ఇప్పుడు మీరు వస్తారు, మీకు ఏదో అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుంది. ఈ అవసరం తీర్చాలంటే నా పాకెట్ నుంచి ఇచ్చే అవకాశం ఉండదు. కానీ గవర్నమెంట్తో చెప్పో లేకపోతే గవర్నమెంట్ చేయగలిగిన పని ఏదో ఉందనుకోండి, అది నేను చేసి పెట్టాను అనుకోండి, మీకు చేసే అవకాశం ఉంటుంది. అంటే నేనేమంటానంటే, ఈ రాజకీయంలోకి నువ్వు ఎందుకు వచ్చావు అన్న ప్రశ్న డైరెక్ట్గా వచ్చినప్పుడు నిస్వార్థంగా నా వాళ్ళకి నేను చేసుకునే అవకాశం ఉంటుంది కదా అన్న కాన్సెప్ట్ తోటే మేము రాజకీయంలోకి వచ్చాం. ఇప్పుడు మీకు తెలుసో తెలీదో నేను ఒక మాట చెప్తానండి. ఒక 100 కేజీలు బియ్యం కొనుక్కున్నాం అనుకోండి, ఒకేసారి తినేద్దాం అన్నా తినలేం. మనకు కావాల్సింది ఎంతో అంతే తింటాం, మిగతాదంతా కూడా అలా స్టాక్ ఉంటుంది. డబ్బు కూడా అంతే, అవసరాన్ని మించి డబ్బు దేనికి పనికిరాదు. అలాగే డబ్బు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా నాకు అవసరానికి ఎంతవరకు ఉందో అంతవరకే వాడుకుని మిగతాదంతా పలానా వాడు ఎంత కోటీశ్వరుడు అని చెప్పుకోవడానికి పనికొస్తాం తప్ప ఆ డబ్బు దేనికి పనికిరాదు. కానీ సేవ చేసేటప్పుడు చెయ్యి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళాలి, అందాలి, చేయగలిగి ఉండాలి. చేస్తున్నాను, నా శక్తి మించి నాకు చేయగలిగినంత నేను చేస్తున్నాను. అవకాశం ఎక్కడైతే దక్కుతుందో, సెట్టుబలిజాలన్న వాళ్ళు ఎక్కడైతే అప్లిఫ్ట్మెంట్ అవడానికి ఒక అవకాశం కోసం చూసి ఓ చేయూత నిమ్మని చేయ సహాయం అడుగుతున్నారో అక్కడక్కడ చేయగలిగిందంతా చేస్తున్నాం. కానీ ఎంతవరకు చేయగలుగుతాం అంటే దానికి కూడా లిమిట్ ఉంటుంది. బియాండ్ the limit చేయలేం, ఎవరూ చేయలేం. ఇప్పుడు మీ ఇంటికి నేను వచ్చాను అనుకోండి, పూట భోజనం పెట్టమంటే పెట్టేస్తారు, పూట భోజనం పెద్ద విషయం కాదు. కానీ నన్ను కూర్చోబెట్టి మేపండి అంటే వైట్ ఎలిఫెంట్ మేపలేరు.
ఐరావతాన్ని ఎక్కడ మేపుతారు? మేపలేరు. అంటే మీకు కొంత శక్తి ఉంటుంది, ఆ శక్తి వరకు మీరు చేయగలుగుతారు, బియాండ్ that చేయలేరు. అలాగే నాకు కూడా కొంత శక్తి ఉంటుంది, ఆ శక్తి మించి చేయాలంటే కూడా నేను చేయలేను. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం జరుగుతుందంటే, పదవులు అన్నది చాలామందికి అలంకరణ, కానీ నేను పదవికి అలంకరణ అవ్వాలన్న కోరుకుంటున్నటువంటి వ్యక్తిని నేను. పదవికి మనం అలంకరణ అవ్వాలి తప్ప పదవి మనం అలంకరణ అవ్వకూడదు. ఇది జనరల్ నేపథ్యం. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అని అన్నప్పుడు ప్రతిదానికి కూడా రెండే రెండు కొలతమానాలు. ఒకటి, నీ వెనకాల ఉన్న జనం ఎంత, ఒకరున్నారా, ఇద్దరున్నారా, 10 మంది ఉన్నారా, 100 మంది ఉన్నారా, 1000 మంది ఉన్నారా, 1,00,000 మంది ఉన్నారా, జనం ఎంత. లేదు నీ వెనకాల ఉన్న బ్యాగులు ఎంత, 10 కోట్లు ఇస్తావా, 100 కోట్లు ఇస్తావా, 1000 కోట్లు ఇస్తావా, ఇది లెక్క. పార్టీలు అడిగేది ఏంటి? ఈ రెండే అడుగుతుంది, నీ వెనకాల ఉన్న జనం ఎంత, నీ వెనకాల ఉన్నంత డబ్బు ఎంత. పోనీ జనం అంతా మన వాళ్ళంతా ఇంతమంది ఉన్నారు కదా అని అనుకుంటే, ప్రస్తుతం చూపిస్తున్నటువంటి ఏమవుతుంది? క్యామిఫ్లోజింగ్ అంటే ఏంటి? మనం మనలాగే బట్టలు వేసుకుని మనలాగే ఉండి మనతో పాటు సమానంగా మనతో పాటు కూర్చుని ఆయన నేను ఒకటేనండి, ఆయనకి ఇచ్చిన ఒకటే నాకు ఇచ్చిన ఒకటేనండి, ఒకటే అన్నదమ్ములమే కాదని అనట్లే. కానీ మన శరీరాన్ని బట్టి మనం తినవలసిన మన కోట మనం తింటామా, లేకపోతే మనం కూడా ఎండగట్టేసుకుని ఆడిని పెంచి పోషిందామా? మీ ఇంటికో అతిథి వచ్చాడు, ఒకరోజు పెట్టవలసి వస్తే మన దగ్గర అన్ని మానుకునైనా సరే ఆడికి పెడతాం. కానీ ఎంతకాలం? ఎంతకాలం? నీ పిల్లల్ని కాదనుకుని, నీ భార్యను కాదనుకుని, నీ సంసారాన్ని కాదనుకుని ఎదటోడి సంసారాన్ని మనం ఎంతవరకు మోద్దాం? ఇది మోయవలసిన అవసరం మనకు ఉందా లేదా అన్నది ఆలోచించుకున్నప్పుడు మనం ఎక్కడ నష్టపోతున్నాం అంటే ఇక్కడ నష్టపోతున్నాం. మన పిల్లలు ఆకలితో చచ్చిపోతున్నారు, లిటరల్గా చచ్చిపోతున్నారు. రాజకీయంగా ఏ అవకాశం రావట్లే. ఎందుకంటే వీడు తినేసి బలిష్టంగా తయారవుతున్నాడు. మా వాడు తినాలి, ఇప్పుడు మీరు తిన్నాం కదా మా వాడు తినాలని చెప్పి ఆడికి ఇస్తున్నాడు ఆకు. పోనీ ఒరే నేను తిన్నాను, మేము 10 రోజులు మేము సరిపెట్టుకుంటాం, మీరు తినండి రా ఇప్పుడు అని మనకి ప్లేట్ మనకి ఇవ్వట్లే. ఆ ప్లేటు మేము తిన్నాం కదా మా వాడు తినాలని చెప్పి మళ్ళీ ఆడికన్నా చిన్నోడు ఏమన్నా చూసుకుంటున్నాడు, ఆడికి ఇస్తున్నాడు ప్లేటు. 100 కేజీలు మనం 100 కేజీలు కనిపిస్తున్నాం, దున్నపోతుల్లా కనిపిస్తున్నాం, కానీ చిక్కి శరణ్యం అయిపోతున్నాం. ఎందుకంటే ఆడిని పెంచలేక ఆడు మన మీద పెరుగుతున్నాడు. కానీ ఇది వాళ్ళ నుంచి ఉందా అంటే చిచి వాళ్ళ నుంచి ఉన్నది కదా, తరతరాల నుంచి ఉన్నది. చెట్టు ఎక్కేది మనం, కళ్ళు గీసేది మనం, పైనుంచి కింద దించేది మనం, నడుము విరిగిపోతే మంచం మీద పడుకునేది మనం, కానీ అమ్ముకుని దెబ్బేది ఆడు. ఆడు బలంగా లేకపోతే నువ్వు నేను బలంగా ఉంటామా? అమ్ముకుని ఆడు సొమ్ము చేసుకుని రూపాయికి రూపాయి సంపాదించి కూడబెట్టుకున్నాడు, పిల్లం పిల్లలతో సంతోషంగా ఉంటున్నాడు ఆడా మనమా?
ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము విభేదిస్తున్నదల్లా ఒకటే, సంఖ్యాపరంగా మేము ఉన్నాం. ఓకే, ప్రవీణ్తో నీకు విభేదాలు ఉన్నాయి, వరబాబుకి అవకాశం ఇవి. ప్రవీణ్తో నీకు విభేదం ఉన్నాయి, కడలకి అవకాశం ఇవి. ప్రవీణ్తో విభేదాలు ఉన్నాయి, ప్రవీణ్ పక్కన పెట్టు, ఇంకో రామకృష్ణ గారికో లేకపోతే ఏకబాబు గారికో జయప్రకాష్ గారికో అవకాశం ఇవి. నాతో విభేదం ఉంటే నన్ను చూడాలి కదా నువ్వు. నా కులం ఏం చేసింది? మొన్న ఎప్పుడో వాసన్ శెట్టి అని పేపర్ ఉంటే దాని మీద టీడీటీకి లెటర్ పెట్టుకుంటే ఇటు వాసన్ శెట్టాడు, గంగాధర గడికి నాకు పడదు, తీసేయి ఈ లెటర్ తీసేయి. ఏంటిది? వాసన్ శెట్టోడు ఏం చేశాడు? వాసన్ శెట్టి పేరు ఉండడం ఈయన తప్ప, వాసన్ శెట్టి పేరు ఉండడం ఆయన తప్ప, పేపర్ అడిగినట్టు తప్ప. సో ఇంత దారుణంగా వ్యక్తి ప్రవర్తిస్తున్నాడు. అది ఏంట్రా అంటే మదం. ఆ మదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే రెండు రకాలుగా వచ్చింది. డబ్బు, రెండు ఆ డబ్బుకి తోడు పవర్. గాలికి నిప్పు తోడైతే, నిప్పుకి గాలి తోడైతే ఎలా ఉంటుందో అలా ఉంది పరిస్థితి. పోనీ ఆ నిప్పు ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటే కట్టలు మనయే, కొమ్మలు కొడుతున్నాడు, తీసుకొచ్చి పెడుతున్నాడు. ఆ చెట్టు ఎవరిదిరా అంటే చెట్టు బలిజో చెట్టే, ఆ చెట్టును కొడుతున్నాడు, తీసుకొచ్చి పెడుతున్నాడు. అందులో ఒక కొమ్మ కడల వెంకటేశ్వరుడు, మరో కొమ్మ మరో కసిన్గాడు. ఎవడైతేనే వాళ్ళు పక్కన ఉన్నవాళ్ళు. మేమంతా ఓటేనండి, తగలడిపోతే అందరూ తగలడిపోవాలండి. ఏంటి అందరూ తగలడిపోవాలి? దేనికోసం తగలడిపోవాలి? దేనికోసం తగలడిపోవాలి మనం? ఇది జరుగుతున్నటువంటి విధానం. మేము ఇప్పుడు ఏమంటామంటే, అరే బాబు, మిమ్మల్ని మోసినంత కాలం మేము మోసం, మా పెద్దోళ్ళు అనాలోచితంగా మేము నలుగురు ఉంటే మీరు ఒకరే ఉన్నారు కదా, ఒక్కడే ఏం చేస్తాడులే అని చెప్పి తీసుకొచ్చి మాలో కలిపేశారు. ఆ ఒక్కడో కలిపి మొత్తం మా నలుగురిని భక్షించేసావు, సరిపోయింది. మా దుమ్ములు ఒకటే మిగిలింది, మమ్మల్ని బతకనిరా నాయన, మా బతుకు మేము బతుకుతాం అని చెప్పి బయటకు వస్తున్నాం. దీనికి వచ్చినప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాలి మీరు అందరూ కూడా. ఒకరిని ఒకరు చేయించుకుని ఒకరిని ఒకరు నడిపించుకుని వెళ్ళకపోతే ఊబులో ఆ ఒక్కడు మునిగిపోతాడు. ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోండి, బాడీ పరంగా మంచి బలిష్టంగా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకుందాం అండి. ఆడు కుస్తీ పట్టగలడు, ఓ నలుగురు ఐదుగురు తో కలబడగలడు. అంత పెద్ద బాడీకి కూడా తలకాయ తీసాడు అనుకోండి, బాడీ ఉన్న ఉపయోగం ఏంటి? తప్పని కింద డాలిపోద్ది. అలాగే వాళ్ళ తలకాయలు ఎవరు తలకాయలు కొట్టేస్తున్నారా అంటే ఓ 4 రూపాయలు ఉన్నవాడు ఇయ్యి, ఆడు ఎలక్షన్లో నుంచుంటే రేపన్నా వాళ్ళ ప్రమాదం అనుకున్న వాళ్ళు ఇయ్యి, ఆయన టార్గెట్ చేస్తున్నారు. ఎప్పుడైతే తలకాయ తీశారో మనం ఎంతమంది ఉన్నా 2 లక్షల మంది, ఇప్పుడు 2 లక్షల మంది ఉన్నాం, 2 లక్షల మందిలో ఎంతమంది దీనికి పోటీ పడగలుగుతున్నాం?
ఎంతమంది పోటీ పడగలుగుతున్నాం? ఓ 10 మంది ఉంటాం. ఆ 10 కోట్లు 20 కోట్లు ఖర్చు పెట్టుకోగలం, 10 కోట్లు ఉంటాం. ఆ 10 మందిలో 9 మంది వెనక్కి వెళ్ళిపోతారు. నాకెందుకు వచ్చిన గొడవరా ఇదంతానే, అదే ఉంటే నా పిల్లలు అందరూ బాగుంటారు కదా, నాకెందుకు వచ్చిన గొడవ అని అన్నట్టుగా మిగతా 9 మంది ఉంటారు. నాలంటే ఏదో ఒకడు ఉంటాడు, పోతే పోనీలే నాకు వచ్చిన నష్టమే ఉందని చెప్పి నాలంటి వాడు ఒకడు ఉంటాడు. ఆ ఒక్కడిని కూడా వాళ్ళు చితకొట్టేస్తుంటే మనం అందరం 9 మొత్తం 2 లక్షల మంది ఉండి కూడా మనం అలా చూస్తూ ఉంటే ఏంటి మన పరిస్థితి ఏంటి? మన రిప్రజెంటేషన్ ఉండద్దా? ఇప్పుడు శెట్టిబలిజ అనగానే తొడగొట్టేసేది అమలాపురం, తీసుకెళ్లి SC ST చేస్తారు దాన్ని, ఆ కాన్స్టిట్యుయెన్సీని. మన ఎమ్మెల్యే అక్కడ రాగలుగుతాడా? మనం ఎంతమంది ఉంటే మాత్రం అక్కడ ఎమ్మెల్యే రాగలుగుతాడా? రాలేడు. ఇప్పుడు వేణుగారు ఉన్నారు, వేణుగారు అక్కడ మినిస్టర్ అవ్వగలిగాడు అంటే ఎందుకు అవ్వగలిగాడు? అక్కడ మన మంది ఎక్కువ ఉన్నాం కనుక, 50,000 మంది ఉన్నాం కనుక, కలిసికట్టుగా పనిచేశారు కనుక వేణు నెగ్గగలిగాడు. లేకపోతే తోట త్రిమూర్తుల మీద ఎవడైనా నెగ్గగలడా? ఎవరికైనా సాధ్యమా? కలిసికట్టుగా ఉంటే చిన్నప్పుడు చదువుకున్న పాఠాలే, గడ్డిపోచ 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 మొత్తం అన్ని ముడేసి కడితే ఐరావతానైనా కట్టిపాడేయగలమన్న చిన్నప్పుడు చెప్పిన కథలు ఏదైతే ఉన్నాయో, చందమామ కథలు ఏదైతే ఉన్నాయో అవి మనం చెయ్యాలి. ఒక్కొక్కరుగా మనం గడ్డిపోచమే. నన్ను నన్నుగా తీసుకుంటే గడ్డిపోచనే, మిమ్మల్ని మిమ్మల్నిగా తీసుకుంటే గడ్డిపోచ. కానీ మనం అందరం చేతులు కలిపితే, పెనువేస్తే ఆ తాడుతో ఏనుగునైనా కట్టగలమన్న విషయాన్ని మనం గ్రహించుకోవాలి. మనం గ్రహించుకోలేకపోతే ఆ గడ్డిపోచని ఇలాగా చీల్చి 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 మనల్ని మొత్తం అంతా ధ్వంసం చేసేసి రేపన్నాక మనకు బ్రతుకు లేకుండా చేసేస్తారు. మేము కోరుకుంటున్నదల్లా ఇప్పుడు ఈ వన సమారాధనకు వచ్చిన, ఇందాక అన్నయ్య చెప్పినట్టుగా వన సమారాధనలో మాకు ఎటువంటి అభ్యంతరము లేదు. గౌడ శెట్టిబలిజ సంఘం కింద ఇన్ని సంవత్సరాలు నడిచిన వాళ్ళు మనకు అభ్యంతరం ఏముంటుంది? ఎందుకు ఉండాలి? మాకు అభ్యంతరం ఏం లేదు. కాకపోతే మనం ఏమడుతున్నాం అంటే జెంటిల్మెన్ అగ్రిమెంట్ చేసినప్పుడు జెంటిల్మెన్ అగ్రిమెంటే కదా. ఇప్పుడు కుటుంబంలో మనం నలుగురు అన్నదమ్ములు ఉన్నాం. మొదటి వారం నువ్వు భరించు, రెండో వారం నేను భరించాను, మూడో వారం నువ్వు భరించావు అని చెప్పి నలుగురు 4 వారాలు మాట్లాడుకున్నాం అనుకో. 4 వారాలు మాట్లాడుకున్నప్పుడు మొదటి వారం నీ భారం నువ్వు మోసేసి, రెండో వారం ఈ భారం ఈయన మోసేసి, నాలుగో వారం వచ్చిన నేను చెప్పే నేను చేయను, మీరే పడతా పడండి, మాకు సంబంధం లేదన్నాడు అనుకో. అది ఎంతవరకు సమంజసం? సమంజసమా? కానే కాదు కదా. ఇప్పుడు అదే అడుగుతున్నాం, మనం అడుగుతున్నది కూడా అదే. నలుగురు అన్నదమ్ముల గొడవ ఇది కూడా. పలానా ఓడు పలానా చోటన అలా చేశాడు కదా, పలానా ఓడు పలానా చోటన ఇలా చేశాడు కదా, మనం మనం ఇలా చేసుకోవాలి కదా అంటే వాళ్ళు అలా చేశారు, వాళ్ళకి అలా కుదిరింది, మేము చెయ్యం, మేము ఇక్కడ ఎక్కువ మోతుబరులం. అరే డబ్బుతోట మీరు కొలతమానం చేసేది, మేము పేదవాళ్ళు అయినంత మాత్రాన మమ్మల్ని తొక్కేస్తారా మీరు? మేము ప్రశ్నిస్తుందల్లా ఒకటే, మా పేదరికాన్ని చూపించి మీరు మా మీద మా భుజాల మీద నడుచుకుని వెళ్ళిపోతారా మీరు అని అడుగుతున్నాం మేము.
మనం చెప్పవలసింది, మనం చూపించవలసింది ఏంటి? ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? మన పేదరికాన్ని చూపించి మనల్ని వీళ్ళు అవమానించపరచడమే కాకుండా మనల్ని నానా రకాలుగానే యాగి చేస్తున్నారు వీళ్ళు. ఆ యాగి నుంచి మనం జాగ్రత్తగా బయటపడకపోతే కనుక, ఆ యాగి నుంచి మనం జాగ్రత్తగా బయటపడకపోతే కనుక బిలీవ్ మీ, రేపన్నాక మన శెట్టిబలిజ నుంచి ఒక్క నాయకుడు దొరకడు మనకి. నాయకత్వం ఇప్పుడు పొలిటికల్గానే ఎదుగుదల కాదు మనకి, ఆర్థికంగా పెరగాలి, చదువు పరంగా పెరగాలి, సాంఘికంగా పెరగాలి. ఈ సాంఘికంగా పెరగాలంటే రాజకీయం అందులో ఒక కోణం. నీ పక్కింటోడితో గొడవ వస్తుందండి, ఎక్కడికి వెళ్ళాలి మీరు? పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీసువాడు ఎవడి మాట వింటాడు? పోలీసువాడు ఎవడి మాట వింటాడు? బలంగా ఉన్నవాడు మాట వింటాడు. బలంగా ఉన్నవాడు మాట వినాలి అంటే మరి పక్కన ఉన్నవాడితో మాట్లాడాలి అంటే మనకు అప్పుడు ఆ రోజున ఏం కావాలి? ఓ నాయకుడు కావాలి. ఆ నాయకుడు పుట్టాలంటే ఏం చేయాలి? మనం తయారు చేసుకోవాలి. మనం తయారు చేసుకోవాలంటే ఇప్పుడు ఏం చేద్దాం? చేతులు కట్టుకుని కూర్చుందామా? చేతులు కట్టుకుంటూ కూర్చుంటా వస్తుందా? మనం కలిసికట్టుగా ఉండి ప్రయాణం చేయగలిగితేనే మన బలం 10 మందికి తెలుస్తుంది. లేకపోతే మన బలం తెలిసే ప్రసక్తి లేదు. రేపన్నాక మన భుజాల మీద కాదు కదా, మనల్ని పీకల లోతు తొక్కి కింద తొక్కి నార తీస్తా ఉంటే నార తీయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నా ఉద్దేశం ప్రకారం రేపు సమారాధనకి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళొద్దండి అని మేము చెప్పం, మాకు అవసరం లేదు. మేము సమారాధనకి ఎగెన్స్ట్ కాదు. మా ఆత్మాభిమానం ఉన్నటువంటి వ్యక్తులు మనం. నాకు తెలుసుండి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి ఏ నాయకుడినైనా, శెట్టిబలిజ నాయకుడిని ఎవరినైనా సరే చూస్తే ఆడు ఆస్తి పాస్తి అమ్ముకుని కులానికి ప్రాకులు అన్నాడే తప్ప ఎవడో కులం మీద తినేసినాడు ఎవడో లేడు, ఒకడు తప్ప. ఆ ఒకటి పేరు నా నోటం చెప్పించకండి ఏమండి. అలాగా కులం పేరు చెప్పుకుని తినేసేవాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు. కానీ మిగతా 95 మంది కూడా కులంలో ఎవడొకడికి చేయూతనివ్వాలనో, కులానికి పేరెట్టాలనో, కులానికి మంచి చేయాలనో కోరుకునేవాడే ఉంటాడు. నేను చాలామంది నాయకులను చూశాను అలాగ మన కులం నుంచి ఆస్తులు అమ్మేసుకుని పై బట్టలు తెల్ల బట్టలు వేసుకున్నప్పటికీ కూడా వాళ్ళ ఆస్తులు అమ్మేసుకుని జాగ్రత్తగా కులం కోసం అలా కష్టపడినటువంటి వ్యక్తిని చూశాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ వలుసు నారాయణ, ఆయన జీవితకాలంలో ఎప్పుడు స్కూటర్ కూడా కొనుక్కోలే, సైకిల్ మీద తిరిగాడు. కళ్ళు కార్మికుల కోసం ఆయన పడ్డ శ్రమ ఎంత అంతా కాదు, జీవితాన్ని అర్పించాడు. కొండేటి రాము, ఆయన గౌడు కులస్తుడు, ఆయన కమ్యూనిటీ కోసం కులంలో వాళ్ళ సొసైటీ కోసం చేశారు. కడియాల సోమరాజు, ఇవాళ చెరుకూరి గార్డెన్స్ ఏదైతే ఉందో అది కడియాల సోమరాజు గారిదే, 6 ఎకరాల్లోనే. దాని వెనకాల మా తాతది 8 ఎకరాలు. ఈ అందరూ దేనికోసం అమ్మేసుకున్నారు ఇవన్నీ? నందరాల్లో భూమి అమ్మేసుకున్నాడు కడియాల సోమరాజు గారు కులం కోసం. ఏ అంటే అమలాపురంలో తగువ తీర్చాలి, కారు కట్టుకుని వెళ్ళాలి, ఓ నలుగురు నేసుకుని వెళ్ళాలి, ఆ నలుగురికి భోజనాలు పెట్టాలి, 1000 రూపాయలు కావాలి. ఎవడిస్తాడు 1000 రూపాయలు నీకు నాకు? అమ్మ బాబు ఇచ్చినవి ఉన్నాయి, అమ్మే పెట్టే.
తాతయ్య అలాగే చేశాడు, కడియాల సౌరవ్ తాత అలాగే చేశాడు. ఆయనే కాదు, ఆయనతో పాటు ఉన్న వాళ్ళని కూడా అలాగే చేసాం. మా నాన్న అదే పని చేశాడు. ఒక రోజు ఈయన పెడితే, ఓ రోజు ఈయన పెడితే, ఆ రోజు కుల సంఘం అలా నడిచింది. ఇవాళ మేం చేస్తున్న దాన్ని తప్పు పడుతున్నారు, నాకేదో అవసరం అని అవకాశం అని చెప్పి. నేను అంటాను, ఇవాళ ఎవ్రీథింగ్ is for sale, ఏదైనా కొనుక్కోవచ్చు, కాకపోతే డబ్బు కావాలి. అమ్ముకోవడానికి చాలా పదవులు ఉన్నాయి గవర్నమెంట్లో, పార్టీ ఫండ్ ఇచ్చిన వాళ్ళకి కూడా పదవులు ఇస్తారు, అలా కూడా సంపాదించుకోవచ్చు. కానీ దాంట్లో కిక్ ఉండదు. నా అన్నవాడు మీలాగా భుజం కాసి ఆ నలుగురు సినిమా చూసారా? రాజేంద్ర ప్రసాద్లో బతకాలన్నది నా కోరిక. చస్తే మన నలుగురు మన కోసం రావాలి, అది బ్రతుకంటే. ఈ క్షణాన్ని నేను చస్తే నా కోసం నలుగురు రావాలి, అలాంటి బ్రతుకు ఉండాలి మనకి. ఆ బ్రతుకు రావాలంటే నలుగురిలోని మమైకం అవ్వాలి. ఆ మమైకం అవ్వడం కోసమే నా ప్రయత్నం. ఉన్న లగ్జరీలో బతకాలనుకుంటే అమెరికాలోని, కెనడాలోని, ఆస్ట్రేలియాలోని ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి బతకగలను. కానీ అది తాపత్రయం అటే పెళ్ళట్లే, తాపత్రయం ఇటే అవుతుంది. నలుగురితోటి కలిసిపో, నలుగురితో పాటు తిరుగు, నలుగురితో పాటు పేరు పేరు పిలిపించుకో. ఈయన నా మేనమామ గంటకు 33 సార్లు చెప్తాడు, ఎందుకురా నీకు ఇది జంజటం అంతానే, దుబ్బే ఇక్కడి నుంచి ఎక్కడికో దుఃఖినికి వెళ్ళురా సరదాగా అని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళు చూస్తున్నారు కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, మేము ఎలా బతుకుం, వాళ్ళు అలాగే కదా పైకి వచ్చారు. పెద్ద నాకు ఈయనకి పెద్ద వయసు తేడా లేదు, 7 సంవత్సరాలు తప్ప. సో ఎవ్రీథింగ్ మనీ కాదండి. ఇప్పుడు అందరూ చెప్పుకుంటున్నట్టుగా వీడికి ఏదో రాజకీయ పిచ్చి పుచ్చుకుంది, రాజకీయ పిచ్చి కోసం కాదు. నేను ఈ కుల సంఘాల్లో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, టీలు మోస్తున్నప్పటి నుంచి నాకు తెలుసు. మీకు ఎవరికీ తెలియని పేర్లు కూడా నేను చెప్పగలను. వాళ్ళ చాలామంది ఇవాళ ఇప్పుడు బహుశా నాకు తెలుసుండే వీళ్ళ పెద్దోళ్ళు కూడా, వయసులో పెద్దోళ్ళు కూడా కొంతమంది పేర్లు తెలియవు, కొంతమంది వీళ్ళు ప్రత్యక్షంగా చూసి ఉండకపోవచ్చు. కానీ నాకు అదృష్టవశాత్తు నేను చూశాను, వీళ్ళందరినీ చూశాను. ఓ 40 మంది పేర్లు చెప్తాను, వాళ్ళందరినీ చూసే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. ఒక విషయం ఏంటంటే అండి, ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, కార్తీక సమారాధన పెట్టారు మన వాళ్ళు, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళకూడదు అన్నది మా నినాదం. మనం డిసెంబర్ నెలలో సిట్టుబల్జాల తరపున ఒక వేదిక పెట్టుకుని ఒక తారీఖుని ఫిక్స్ చేసుకుని ఆ రోజున ఆత్మగౌరవ సభ చేయాలని అనుకుంటున్నాం. ఒక్కొక్కరం 10 మంది అయి, 10 మంది 100 మంది అయి ఆ రోజున అది వేదికను ముంచేయాలన్న కోరికతో మేము ముందుకు వచ్చాను. అది జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.